హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. ఈరోజైతే ఇంకా వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వచ్చానండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్లో అయితే నాకు అసలు దోశలు అస్సలకే ప్రిపేర్ చేయరాకపోయేది. ఎన్నిసార్లు అతుక్కునేదంటే అసలు నానా తంటాలు పడేదాన్ని. చాలా వేరే వాళ్ళని అడుక్కుంటూ అలా దోశలు అయితే ప్రిపేర్ చేసేయడం అయితే నాకు వచ్చిందండి. ఇప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా దోశలు వేస్తానంటే చాలా ఇష్టంగా వేస్తాను. అవి కూడా ఇలా డిస్టర్బ్ కాకుండా మంచిగా దోశలు కూడా వెల్ వెళ్తాయండి. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా ఫస్ట్ టైం ఉందే ఉంటే కనుక నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఒక్కోసారి ఏమో రేయాన్స్ లే లేవకముందే టిఫిన్ అయిపోతూ ఉంటుంది. ఒక్కోసారి ఏమో నాతో పాటు లేస్తూ పనికి డిస్టర్బెన్స్ అవుతూ పని అవుతుంది. అసలు మార్నింగ్ నిజంగా ఏ పేరెంట్ అంటే ఏ మదర్కైనా చాలా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది కదా, ఇటు పిల్లల్ని హ్యాండిల్ చేసుకుంటూ టిఫిన్ చేయాలి అని అంటే. వాళ్ళు కనుక పడుకుంటే ఆ రోజు మొత్తం ఫ్రీగా పనులన్నీ అయిపోతాయి. వాళ్ళు కూడా మనతో లేస్తే కనుక చాలా పని ఒత్తిడి అనేది అది చాలా ఎఫెక్ట్ అవుతుంది అనిపిస్తుంది మదర్కి అయితే. ఆ టైంలో ఏ మదర్ అయినా ఫుడ్ గురించి ఆలోచించకుండా పిల్లలకి ఏదో ఒకటి వర్క్ చేస్తూ ఉండడంతో కూడా అసలు టైంకి తినరేమో అన్నట్టుగా అనిపిస్తుంది నాకు ఇప్పుడైతే. ఇలా మార్నింగ్ రేయాన్ష్ లేవలేదు కాబట్టి ఇంత మంచిగా పోస్తున్నాను. తను కనుక లేచి ఉంటే కనుక నాతో పాటు కూడా దోశలు పోస్తుండే. మొన్ననే ఒక షార్ట్ కూడా పెట్టాను, మంచిగా దోశ వేద్దాము అని నాతో పాటు లేచి దోశలు అయితే వేస్తున్నాడు. దీంతో అయితే నేను పల్లి చట్నీ అయితే చేశానండి. ఇక ఇక్కడ తను లేచిన వెంటనే దోశలు పెట్టడం కంటే ఈరోజు చాయ్ చపాతీ అయితే పెట్టాను. యాక్చువల్గా పాలు కూడా తాగుతాడు, కానీ మార్నింగ్ టైం ఒక్కో రోజు అలా చపాతీ అయితే నేను చాయ్ తోటి అయితే పెడతాను. తర్వాత స్నానం అయిపోయింది, పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాడు. ఇక
ఎత్తుకోవాలా? ఇద్దా ఇద్దా.
చూడండి అసలు ఎట్లా ఒర్రుతున్నాడంటే డైలీ ఒక్కోసారి అట్లా ఇట్లా ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఒర్రుతాడు అన్నట్టు మంచిగా పంచగట్టిస్తున్నారు. మా అక్క పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, రేయాన్ష్ని అయితే రకరకాలుగా తయారు చేస్తున్నారు. అసలు రోజుకో తీరు తయారు చేస్తున్నారు. అలా నిజంగా పంతుల్లాగానే కనబడుతుండు. తర్వాతనైతే ఇట్లా నేను హెయిర్కి అయితే ఆయిల్ పెట్టించుకున్నాను. ఎంత హాయిగా అనిపిస్తుంది కదండి మసాజ్ చేస్తుంటే.
అసలు తలనొప్పి వస్తుంటే ఇలా ఆయిల్ పెడితే కనుక హాయిగా అనిపిస్తుంది. అక్క పిల్లలు ఉండడంతో అయితే మంచి వాళ్ళతోటైతే హెయిర్ మసాజ్ హెడ్ మసాజ్ అయితే చేయించుకున్నాను. అబ్బా నిజంగా ఊర్లో అందరం కలిసి ఉంటాం కాబట్టి అలాంటివి అయితే అన్నీ మనకు ఆప్షనల్ ఉంటాయి. ఇక్కడైతే ఇక అన్నిట్లో అడ్జస్ట్ అవ్వపోవాల్సి వస్తుంది. తర్వాత రేయాన్ష్ మేమైతే గ్రౌండ్కి అయితే వెళ్ళామండి. యాక్చువల్గా ఈ గ్రౌండ్ గురించి నేను ఈ వీడియోలో చెప్పాలి అని అనిపించింది. ఈ గ్రౌండ్ని చూస్తుంటే నిజంగా మెమోరీస్ అన్నీ చాలా గుర్తొచ్చాయండి. రేయాన్ష్ని కూడా తీసుకెళ్దాం ఒకసారి అన్నట్టు ఈరోజైతే తీసుకొచ్చాము. అక్కడ వాలీబాల్ ఆడుతున్నారు వాళ్ళు. వాళ్ళని చూసుకుంటా రేయాన్ష్ చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతుండు. ఎలాగో వచ్చినాం కదా అని కోచ్ని అయితే మేము అడిగామన్నట్టు, అసలు ఎన్ని ఇయర్స్ నుంచి పిల్లల్ని స్పోర్ట్లో తీసుకుంటారు అని అడిగితే మినిమం ఫైవ్ ఇయర్స్ అయితే అన్నారు. అప్పటి వరకు అయితే వాళ్ళకి కొంచెం తెలుస్తుంది కదా అన్నట్టు అనిపించింది. అసలు గ్రౌండ్ని చూస్తుంటే మేము ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఈవెంట్స్కి అయితే ఈ గ్రౌండ్కే వచ్చేవాళ్ళమండి. అసలు అప్పుడు ఇలా డెవలప్ లేకుండే, ఇప్పుడు అంతా గ్రౌండ్స్ వైజ్గా సెపరేట్గా ఇలా పెట్టారన్నట్టు. ఎంత బాగుంది. ఇక్కడ స్కేటింగ్ కూడా నేర్పిస్తున్నారు. యాక్చువల్గా దీనికైనా చిన్న చిన్న పిల్లలు ఉండేనైతే అడిగాము, నేర్పిస్తారా ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి అని అంటే minimum four and four years అన్నా కంప్లీట్ కావాలి అని అన్నారు. ఈ బాబుని తీసుకుంటారా అని మేము అడిగామన్నట్టు. అయితే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళతోటే మేము ఓపిక వేగలేకపోతున్నామమ్మ, ఇంత చిన్న బాబునా అని. ఇక మాతోటి అనేసరికి నిజమే కరెక్టే కదా అసలు అన్నట్టు అనిపించింది. చాలా ముద్దు ముద్దుగా కనబడుతున్నారు అసలు పిల్లలు. నిజంగా పిల్లలు పెరుగుతున్న కొద్దీ కరెక్ట్ ఏజ్లో వాళ్ళకు స్పోర్ట్స్ అనేది మనం ఎంట్రీ చేస్తేనే వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా ఫిట్గా ఉంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా మనము ఏదైనా సైకలాజికల్గా డిస్టర్బ్ కాకుండా కూడా వాళ్ళు అన్నిట్లో ఈక్వల్గా ఉంటారు. తర్వాత అక్కడి నుంచి అయితే ఇక్కడ నిలబడ్డామన్నట్టు రేయాన్ష్ నేను. అసలు ఈ గ్రౌండ్ని చూస్తుంటే నిజంగా అప్పుడైతే అంటే ఎంత నొప్పులతోటి గ్రౌండ్ మేము రన్నింగ్ చేసేవాళ్ళం. అసలు ఇలా వామప్స్ చేసుకుంటూ ఉండేవాళ్ళము. నిజంగా చాలా ట్రై చేసాము. లాస్ట్కు టూ మార్క్స్లలో ఎస్ఐ పోయింది. చాలా బాధ అనిపించింది. ఇక్కడ రేయాన్ష్ని తీసుకొని వచ్చి ఇదంతా చూపిస్తుంటే నాకు కూడా ఎక్సైట్గా అనిపించింది. అసలు మార్నింగే ఫోర్ కల్లా మేము అసలు గ్రౌండ్స్ గ్రౌండ్లో ఉండేవాళ్ళం. అసలు ఎంత ఏడ్చేవాళ్ళం నొప్పులకి భరించలేక. అసలు చాలా కష్టం కదా మనము ఒక పోలీస్కి ప్రిపేర్ అవ్వాలని అంటే అసలు మన బాడీ అంత కాటుకోట అవుతుంది అనిపిస్తుంది. కానీ మొత్తానికైతే అది కూడా పోయేసరికి కొంచెం ఇక డిస్టర్బ్ కూడా అయిపోయింది. ఇక తర్వాత ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అన్ననైతే మళ్ళీ ఇలా ట్రై చేస్తున్నాడు అన్నట్టు ఆడపిల్లలాగా మొత్తం హెయిర్కి అలా పిన్స్ పెట్టేసుకుంటూ భలే ముద్దు ముద్దుగా కనబడుతున్నాడు.
మరి మీరు కూడా ఎవరైనా ఇలా పోలీస్కి అయితే ప్రిపేర్ అయ్యి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నారా? నిజంగా ఆ టైంలో ఏమనిపించింది అని అంటే అప్పుడు అంటే రేయాన్ష్ పుట్టలేదు అన్నట్టు అంత హార్డ్ వర్క్ చేశాను. ఇప్పుడు అంత హార్డ్ వర్క్ చేయలేనేమో అనిపించింది, ఎందుకంటే పిల్లల్ని కూడా మేనేజ్ చేయాలి కదా. అలా అసలు మార్నింగే వెళ్ళి నైట్ వరకు గ్రౌండ్స్లో ఉండి అలా రన్నింగ్ చేసుకుంటూ వార్మప్స్ చేసుకుంటూ అసలు చాలా చాలా కష్టపడ్డాము. సరే, అది అయితే మిస్ అయిపోయింది. ఇంకా చూద్దాము, ఇంకా వేరే కూడా వస్తాయి కదా అన్నట్టుగా అనిపిస్తుంది. ఏదైనా మనం స్టడీ విషయంలో ఎప్పటికైనా మనం బ్యాలెన్స్డ్గా ఆలోచించాలండి. ఎందుకంటే మనకంటూ ఫ్యామిలీ, పిల్లలు ఇవన్నీ మనము మేనేజ్ చేసుకుంటూ చదువుకోవాలి కాబట్టి ఒక్కోసారి మనం బ్యాక్ అయిపోయినా కానీ ఎక్కువ మెంటల్గా ప్రెషర్ తీసుకోవద్దు. చూద్దాము, మనకు వచ్చేది ఉంటే కంపల్సరీ వస్తుంది మన కష్టానికి, లేదు అని అంటే దానికంటే ముందు జీవితం ఇంకా మంచిది ఉందేమో అన్నట్టుగా అలా మనది మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే, సెల్ఫ్ ఎంకరేజ్మెంట్ అయితే మనం ఇచ్చుకోవాలి. తర్వాత ఇలా అక్క తమ్ముడైతే మంచిగా ఎగురుతున్నారు. వీళ్ళని చూసుకుంటూ రేయాన్ష్ అయితే అసలు ఎన్ని మాటలు మాట్లాడుతున్నారో అసలు నిజంగా పిల్లల మధ్యలో ఉంచడంతో చాలా మాటలు కూడా వస్తాయి అనిపించింది. ఓకే అండి, నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుస్తాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.